చెప్పండి. హల్లెలూయా. కొవ్వొత్తి ఎలా కరిగిపోయి అందరికి వెలిగెత్తుంటుందో, మనం దేవుళ్ళు కరిగిపోయి అనేక మందికి వెలుగు ఇవ్వాలంట, అనేక మంది రక్షణ ఇవ్వాలంట. అందుకని మన ప్రార్థన మరి అందరి కొరకు చెయ్యాలి. చెప్పండి, ఎవరి కొరకు? నీ కొరకు నువ్వే చేసుకోకూడదు, మన కొరకు మనమే చేసుకోకూడదు. నశించిపోతున్న వాళ్ళు చాలామంది ఉన్నారు, వాళ్ళు రక్షణ లేని వాళ్ళు ఉన్నారు, రక్షణ పొంది దొంగలుగా వ్యభిచారులుగా తిరిగే వాళ్ళు ఉన్నారు, మరి త్రాగుబోతులుగా ఉన్నారు. వాళ్ళందరి కొరకు మనం భారం కలిగి ప్రార్థన చేయాలి. స్తోత్రం. ఎందుకంటే బైబిల్ చెప్తుంది, యెహోవా ఉత్తముడని రుచి చూచి తెలుసుకో. కింద మాట అంటాడు ఒక్కో మాట, ఆయనను ఆశ్రయించిన నరుడు ధన్యుడు. ఎవరు ధన్యులండి? లోకంలో ఎవరు ధన్యులు కాదు. పదవులు అలంకరించిన వాళ్ళు ధన్యులు కాదు, ప్రభుత్వాలు ఏలేవాళ్ళు ధన్యులు కాదు, నాయకులు కాదు, పెద్దలు కాదు, డబ్బు కాదు, భవనాలు కాదు. ఎవరు ధన్యులంట? ఆయనను ఆశ్రయించిన నరుడు ధన్యుడు. ఈ లోకంలో ధన్యత అనేది ఏదన్నా ఉంది అంటే ఆయనను ఆశ్రయించడం. ఆయనను ఆశ్రయించిన నరుడు ధన్యుడంట. ఇంకా అతనికి సాటైంది ఇంకేమీ లేదు, గొప్ప ధన్యుడు. స్తోత్రం.